నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
వరదతో పంట నీట మునిగి నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై వేల రూపాయల తక్షణ నష్టపరిహారం చెల్లించాలి. బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి డిమాండ్. ఈరోజు కోటపల్లి మండలం ప్రాణహిత పరివాహక ప్రాంతాలలో కురిసిన భారీ వర్షాల వలన వరదలు వచ్చి మండలంలో పలు గ్రామాల్లో పంట నీట మునిగి నష్టపోయిన పంటలను ఈరోజు బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి మండలంలోని సిర్సా గ్రామంలో మండల బీజేపీ నాయకులు మరియు రైతులతో కలిసి నీట మునిగిన పంటలను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, దుర్గం అశోక్, మంత్రి రామన్న, పట్టి వెంకటకృష్ణ, పొన్నం చంద్, కషెట్టు నాగేశ్వరరావు, పానుగంటి మధు, జాడి తిరుపతి, కొండపాకాచారి, శివకృష్ణ, శ్రీపాల్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే రైతులకు శాశ్వత పరిష్కారం, రైతులకు శాశ్వత పరిష్కారం, రైతులకు శాశ్వత పరిష్కారం.
రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ప్రాణహిత ముంపు రైతులకు ఇరవై వేల రూపాయల నష్టపరిహారాన్ని వెంటనే, ప్రాణహిత ముంపు రైతులకు.
నా పేరు గగ్గూరి శంకరు. నేను నాలుగు ఎకరాలు కౌలుకు పట్టుకున్నా. అది బొత్తిగా పత్తి అయితే బొత్తిగా మునిగింది, బొత్తిగా అయిపోయింది కదా. ఇప్పుడు చచ్చిపోయిన చెట్లు అంతే సార్. కౌలు లక్ష రూపాయలు, అరవై డెబ్బై వేలు పెట్టుబడి అయింది సార్. దున్నుడు, ఆ గింజలు గింజలు పెట్టుడు, ఆడి మందు బస్తాలు వేసినాయి.
రైట్.
నా పేరు సవడం కిష్టయ్య, కోటపల్లి మండలం, కులా గ్రామం. సరే, ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ఇదే బాధ, ఇదే బాధ అయితే ఇప్పుడు నేను అలా కూడా కవర్ పట్టుకున్నాం, అది మొత్తం మునిగిపోయింది సార్. ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నది. ఇప్పటికి ఏ ప్రభుత్వం అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే చూడలే. ఇప్పటికైనా దా ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చి మా రైతులు ఆదుకున్నట్టయితే మీకు న్యాయం ఉంటుందని చెప్పి మనం చేస్తున్నాం.
ఎన్ని ఎకరాలు నీది? నాలుగు ఎకరాల మొత్తం నీదే ఇది. అంటే ఇది మొదటిసారి అవుతుందని ఇంతకుముందు కూడా అయిందా? ఇప్పటికి వస్తుంది ప్రతి సంవత్సరం. ఎంత ఎంత పెట్టినావు పెట్టుబడి గిన్నె దీని మీద? లక్ష రూపాయలు. ఇదంతా నీళ్ళలో ఉన్నది పంట.
నాలుగు ఎకరాలు మొత్తం నాలుగు ఎకరాలు నీళ్ళనే ఉన్నది.
ఇవన్నీ నీళ్ళే.
ఆ కంపోతల్లి ఆ పది ఎకరాలు ఆయనది పోయింది.